BG, BF, BF. ఈ గ్లాస్ ఒకటి మారింది సార్ బండిది. ఇది బీజీ ఉంది, ఇది బిఎఫ్ ఉన్నాయి. అంటే నాకు తెలిసి జనవరి ఫిబ్రవరికి కొంచెం చేంజ్ ఉంటుంది. ఓకే, అంతే ఉంది సార్. జనవరి ఫిబ్రవరి చేంజ్ ఉన్నాయి గ్లాసులు. టైర్లు ఓకే ఉన్నాయి ముంగటి. ఆ బురద కాబట్టి మీకు క్లియర్ కనబడతలేదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. ఇంటీరియర్ ఓకే ఉంది. సీట్ కవర్లు కూడా బాగున్నాయి. వెనకాల టైర్లు 50-60% ఉన్నాయి. బంపర్లు పెయింట్ అయింది బండి. డోర్లు మాత్రం ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ డోర్కు చిన్న చిన్న గీతలు ఉన్నాయి సార్, ఫస్ట్ డోర్కు, సెకండ్ డోర్కు. Dicky door original sir. Dicky glass original. Stepney seal tyre ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ లేదు. ఓకే, టైర్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, auto climate control AC, inbuilt Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది బండికి. 75,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్లా ఈ డోర్ కూడా ఒరిజినలే. Four power windows, power steering ఉంది. ఒక విండో ఆటో విండో ఉంది. ఇక push button start, auto climate control AC, Bluetooth connection, music system. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్, క్రూజ్ కంట్రోల్ ఉంది. 74,771 ఉంది సార్. 75,000 తిరిగింది అనుకోరి. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇక పుష్ బటన్ స్టార్ట్ చాబి.
ముంగటి టైర్లు 80-90% ఉన్నాయి, వెనకాల టైర్లు 60-70% ఉన్నాయి. సిల్వర్ కలరు డీజిల్ బండి, smart hybrid engine, 12 40, 1.3 litre diesel engine ఇది. అడ్డపట్టి original, left side chassis okay, left side apron okay, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే, బానట్కి ఎక్కడ పాన పెట్టలే. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, ఏబిఎస్ బ్రేక్ ఉంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్కి ఎక్కడ ఆయిల్ పదన లేదు. ఇక లోపల ఎక్కడ మొత్తం చూసుకోరు, ఎక్కడ అప్రాన్ లోపల దాకా చూసుకోరు. దా. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 14th April 2024 ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ S-CROSS Zeta variant, push button start, alloy wheels, auto climate control AC, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, steering controllers, Bluetooth connection, music system, ABS brake ఉంది. 75,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. చిన్న చిన్న టచ్ అప్లు అయినాయి కానీ ఏ పీసు మారలే. గ్లాసులు కూడా మొత్తం బిఎఫ్ కంపెనీ ఉంటే ఒకటి మాత్రమే right side driver glass, sorry, co driver door glass మాత్రమే బీజీ సిరీస్ ఉంది. మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. కేవలం 75,000 కిలోమీటర్ తిరిగింది. ఢిల్లీ ప్రైస్ 5,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2016 జనవరిలో తయారైంది, 2016 ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది, 2031 ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. 1.3 లీటర్ డీజిల్ ఇంజన్ ఇది. లీటర్కు 22-24 మైలేజ్ ఇస్తుంది. డిఎల్ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఒకవేళ ఈ బండి మీరు కొన్న తర్వాత బండికి సంబంధించిన నేను ఎలాంటి పేపర్లు మీకు ఇవ్వకపోయినా బండి తీసుకొచ్చి జగిత్యాల నా షెడ్ కాడ పెట్టేసి మీ డబ్బులు మీరు తీసుకుపోవచ్చు. ఢిల్లీ బండ్లకు పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు. హెచ్ఆర్ కానీ యూపీ బండి మాత్రమే కొంచెం టైం తీసుకొని పేపర్లు వస్తాయి. నేను లాస్ట్ టైం ఒక బండి గురించి చాలా వీడియోలలో చెప్పిన, అనంతపురం సార్ వాళ్ళకు ఒకటి XUV 500 ఇచ్చిన, హర్యానా నెంబర్. ఆ బండికి సార్ వాళ్ళకు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలన్న వాడు తమిళనాడుకి ఎన్ఓసి ఇచ్చిండు. దానిలో ఆ పుట్టపర్తి వడ్డకాడ పుత్తూరుకు ఎన్ఓసి ఇచ్చిండు. అది ప్రాబ్లం అయింది నాకు. 2 ఇయర్స్ తర్వాత ఆ బండి ఎన్ఓసి వచ్చింది. ఆ రేపు ఎల్లుండో నా చేతికి ఇస్తాడు, తీసుకుపోయి సార్ వాళ్ళకి అప్ప చెప్తా, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఆ సార్ది ఆధార్ కార్డులో అనంతపురం జిల్లా నుంటే అది అనంతపురంకి ఎన్ఓసి వచ్చింది. సార్ అనంతపురం పోయి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇప్పుడు జిల్లాలు మారినాయి కానీ హెడ్ ఆఫీసు అనంతపురే ఉంటుంది, ఇబ్బంది లేదు. ఆర్టీఓ అనంతపురే ఉంటుంది కాబట్టి అనంతపూర్లో సార్ లైఫ్ ట్యాక్స్ కట్టి తన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ బండి మాత్రం అమ్మకానికి ఉంది సార్. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ ఏ పీసు మారలేదు, ఏ గ్లాసు మారలేదు. కస్టమర్ ధర 5,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మారుతి S-CROSS Zeta push button start, type 1 ఇది. ఇందులో 17 నుంచి టైప్ 2 వచ్చింది. మేము ఆల్రెడీ ఆ 17, 18 రెండు బండ్లు రెండు 17లు తీసుకున్నాం ఇక్కడనే ఢిల్లీలో. టైప్ 2 బండ్లు అవి. ఇప్పుడు బై రోడ్ తీసుకొని బయలుదేరుతాం రేపు మధ్యాహ్నం. మళ్ళీ ఎల్లుండి జగిత్యాలలో ఉంటా. 2 డేస్ తర్వాత మళ్ళీ ఢిల్లీ వస్తే ఎవరికైనా వెహికల్ కావాలంటే కూడా చెప్పండి. ఈ బండి స్టోరీ మీకు ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆర్సీ కార్డు పంపిస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. ఢిల్లీ ప్రైస్ 5,25,000 చెప్తుండు. 75,000 కిలోమీటర్ తిరిగింది. మారుతీ S-CROSS ZETA variant, customer ధర 5,25,000, బార్గెనింగ్ ఉంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒక్కళ్ళకు ఫోన్ చేయరు సార్. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తే 20,000 తీసుకుంటా. ఈ బండి ఒకవేళ మీకు వీడియోలో నచ్చితే ఈ వీడియో షేర్ చేయరి, ఎవరికన్నా ఒకరికి ఉపయోగపడుతుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. అది ఇంకోటి.